ప్రతి శుక్రవారము మానకుండా ఈదులగుంట గ్రామాన్ని సందర్శించుటకు మీరు ఇచ్చిన గొప్ప కృపకే వందనాలు. కొద్ది నిమిషాలు ప్రభువా, ఈ శుక్రవారం కూడా నీ సిలువను నీ బిడ్డలకు నీ వాక్యాన్ని అందించుటకు నిలబడిన నన్ను నీ సిలువ చాటును మరుగుపరచుకోండి. ఆది నుంచి అంతవరకు మీరు అధ్యక్షత వహించి మీరు మహిమ పొందండి. నీ బిడ్డలకు నీ జ్ఞానం ఇచ్చి నీ రాకడికే సిద్ధపడే కృప భాగ్యము, వారి కుటుంబ అవసరతలో ప్రతి కార్యములు జరిగే బా కృప వారికి వారి కుటుంబాలకు దయచేసి సమృద్ధిగా దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు అధికార నామమున వాక్య సంచరించి నా యేసుక్రీస్తు వారి యొక్క కృప ఆశీర్వాదం గ్రామానికి గ్రామ ప్రజలకును రాకడ పర్యాంతం కలుగుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. కూర్చోండమ్మా. దేవుని యొక్క మహాకృప చేత మరొక సెప్టెంబర్ మాసంలో చివరి శుక్రవారానికి దేవుడు నడిపించిన ఈ తరుణాన్ని బట్టి ఒకసారి రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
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 చాలా సంతోషం. దేవుని యొక్క మహాకృప ఎంతయా అని అంటే ఇంచుమించు రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖున, అంటే నిన్నటి కాలంలో మన మినిస్ట్రీ పక్షమున అనుదిన మన్నాను ప్రారంభించడం జరిగింది. ఆరు సంవత్సరాలు పూర్తయ్యి నిన్న ఏడో సంవత్సరంలో అడుగుపెట్టాం. ఒకసారి స్తోత్రం చెప్దాం ఒకసారి దేవునికి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా ఆగక కొనసాగడము అని అంటే సామాన్యమైన విషయం కాదు. ఆరు సంవత్సరాలు విరివిరాము లేకుండా, అంటే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు ప్రసంగాలు ఇస్తూ ఆరు సంవత్సరాలు అలాగ మానకుండా మన అనుదిన మన్నాన్ని దేవుడు నడిపించాడు. చాలా సంతోషం. అలాగే మనము దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. యాకోబు అని పిలువబడుతున్న ఇశ్రాయేలీ యొక్క పన్నెండు గోత్రాలను మనం నేర్చుకుంటూ వస్తున్నాం. ఇప్పటికి మనం నలుగురు నేర్చుకున్నాం. యాకోబు అంటున్నాడు, మొదట ఆయన పేరు రూబేను, వాడు చంచలుడని. రెండో ఆయన పేరు షిమ్యోను, అతను భయంకరుడని. మూడో ఆయన పేరు లేవి, అతడు శాపగ్రస్తుడని. నాలుగో ఆయన పేరు యోధా, అతడు కొదమ సింహము, యేసుక్రీస్తును పోలి జీవిస్తాడు అని, జీవిస్తాడు అని భవిష్యత్తును గురించి ముందే ఎరిగి మనం ధ్యానించిన నలుగురు కుమారులు. ఈ నలుగురు కూడా లే యొక్క లేయా యాకోబునకు పుట్టిన సంతానమే. నలుగురు కూడా లేయా యాకోబుల యొక్క నలుగురు సంతానమే. అంటే ఇంకా ఉన్నారు, వాళ్ళు కూడా మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఈరోజు యాకోబు గారు యొక్క ఐదో సంతానము మనం నేర్చుకోబోతున్నాం. ఎవరు చెప్పండి?
ఆదికాండము ఆదికాండము నలభై తొమ్మిదో అధ్యాయము. ఈ ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయం తీసేటప్పటికి ఇక్కడి నుంచి కొంచెం మీకు నేను చెప్పేది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఎందుకనంటే ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయంలోను లేదా యాకోబు తన పిల్లల్ని దీవించాలనుకున్నప్పుడు ఓ పని చేశాడు. ఏంటా పని అంటే, ముందు పెద్ద భార్య లేవి లేయా కాబట్టి ఆమెను రమ్మని చెప్పడం, ఆమెకు పుట్టిన సంతానం ఆమెకు పుట్టిన సంతానం ఒక ఆరుగురు దాకా ఉన్నారు, వారిని రమ్మని వారిని దీవించేశాడు. అంటే మీకేం చెప్పొచ్చానంటే రూబేన్ని, షిమ్యోన్ని, లేవీని, యోధా వరకు బాగానే ఉంటుంది. అక్కడి నుంచి వచ్చేటప్పటికి ప్రియులారా మనకి జెబులోను, ఇశ్శాఖారు అనే ఇద్దరు అడ్డొస్తారు. మళ్ళీ వీళ్ళిద్దరూ లేయా యాకోబులకు పుట్టిన వారే కానీ వరుసగా పుట్టిన వాళ్ళు కాదు. అంటే నలుగురు పుట్టిన తర్వాత కొంచెం క్రమం మారిద్ది అనమాట. మీరు ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ముందు లేయాని పిలిచాడు, తర్వాత లేయా యొక్క దాసిని పిలిచాడు, దాసికి ఇద్దరు పిల్లలు, లేయాకి మొత్తం ఆరుగురు పిల్లలు దీవించేశాడు. తర్వాత రాహే తర్వాత ఎవరు పుట్టే అంటే రాహేలు యొక్క దాసిని పిలిచాడు, అంటే తర్వాత ఆవిడే కాబట్టి రాహేలు దాసికి ఒక ఇద్దరు పుట్టినట్టున్నారు. దాని తర్వాత చివరిగా రాహేలు కన్నది కనుక రాహేలు కూడా పిలిచారు. అలాగ వచ్చారు. అంతేగాని వరుసగా చెప్పాలంటే యాకోబుకు పుట్టిన ఐదో కొడుకు, మళ్ళీ చెప్తున్నాను, యాకోబు లేయా అంటలా, యాకోబుకు పుట్టిన ఐదో కొడుకు ఎవరయ్యా అని మనం చూస్తే ఆదికాండము ముప్పయో అధ్యాయం, ఆదికాండం ముప్పయో అధ్యాయంలో నలుగురు కుమారులు పుట్టిన తర్వాత లేయాకి గర్భం ఉడికిద్ది, అంటే పిల్లల కండం అక్కడికి ఆగిద్ది అనమాట. ఈ సమయంలో రాహేలు అక్క మీద అసూయపడి, మీరు ముప్పయో అధ్యాయం మొదటి రెండు వచనాలు చదివితే, యాకోబు దగ్గరికి వెళ్ళి నాకు బిడ్డల్ని ఇస్తావా ఇస్తావా లేదా ఇస్తావా లేదా అంటే, యాకోబు అంటే నేనేమో దేవుణ్ణా ఏంటి, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం కదా, ఆయన ఇస్తేనే వస్తుంది కానీ నేను ఇమ్మంటే ఇవ్వడానికి నా చేతిలో ఏమీ లేదంటాడు. అప్పుడు మనం మూడో వచనం చదువుకుంటే, అందుకామె అనగా రాహేలు అంటుంది, నా దాసి అయిన బిల్హా ఉన్నది కదా, ఆమెతో పొమ్ము, ఆమె నా కొరకు పిల్లల్ని కనెను, అలాగున ఆమె వలన నాకు నాకును పిల్లలు కలుగుదురని చెప్పి తన దాసి అయిన బిల్హాను అతనికి భారీగా ఇచ్చెను.
భార్యగా యాకోబు ఆమెతో బిల్హా గర్భవతి యాకోబునకు కుమారుని కనెను.
యాకోబు ఆమెతో పోగా బిల్హా గర్భవతి అయి యాకోబునకు కుమారుని కనెను. అప్పుడు రాహేలు, దేవుడు నాకు తీర్పు తీర్చెను, ఆయన నా మొర విని నాకు కుమారుని దయచేసెను అనుకుని అతనికి దాను అని పేరు పెట్టెను.
అప్పుడు రాహేలు, దేవుడు నాకు తీర్చెను, ఆయన నా నాకు అని పేరు పెట్టెను.
యాకోబు యొక్క ఐదో కొడుకు పేరేంటి చెప్పండి ఇప్పుడు?
దాను.
దాను. ఇది మనం నేర్చుకోవాలి. ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ ఏంటి అంటే, ఇలాగ ఇబ్బంది పడతామని చెప్పి లేయా పిల్లలందరినీ ఒకేసారి దీవించేశాడు యాకోబు. కానీ వరుసగా మనం చెప్పుకోవాలి అంటే యాకోబు యొక్క ఐదో కొడుకు దాను. యాకోబుకి బిల్హాకు పుట్టినవాడు మొదటి కొడుకు. ఆమెకు మొదటి సంతానమే కానీ యాకోబుకి ఐదో సంతానం. కాబట్టి ఐదో కొడుకు పేరు ఈరోజు మనం నేర్చుకోబోతున్నది ఎవరయ్యా అంటే దాను. దాను అంటే తీర్పు తీర్చుట అని అర్థం, లేదా న్యాయము తీర్చుట. దేవుడు నాకు న్యాయం చేశాడు అంటుంది తన యొక్క దాసి యొక్క యజమానురాలు రాహేలు అంటుంది కదా, ఇదిగో నాకు దాసికి పుట్టినా నాకు పుట్టినట్టే అని చెప్పుకొని సమర్థించుకుంటూ ఆయనకి దాను అని పేరు పెట్టింది. ఇప్పుడు మనం ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయము దాను ఎక్కడున్నాడో చూడండి, పదహారు వచనంలో కనబడతాడు.
పదిహేడు పదహారు పదిహేడు కూడా
పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదా చదవండి.
దాను ఇశ్రాయేలు గోత్రికుల వలె
దాను ఇశ్రాయేలీల గోత్రికుల వలె
తన ప్రజలకు న్యాయము తీర్చును.
ఆ
దాను త్రోవలో సర్పముగాను దారిలో కట్లపాముగాను ఉండును. అది గుర్రపు మే మడిమెలు కరుచును, అందువలన ఎక్కు ఎక్కువాడు వెనుకకు పడును.
మడిమెలు కరుచును,
యెహోవా, నీ రక్షణ కొరకు కనిపెట్టి ఉన్నాను. బంటుల గుంపు గా గాదును కొట్టును, అతడు మడిమెను కొట్టును.
చాలండి. ఇక్కడ మనం పదహారు నుంచి పంతొమ్మిది వరకు యాకోబు యొక్క ఐదో కుమారుడు, అది కూడా రాహేలు యొక్క దాసికి పుట్టిన బిల్హాకు పుట్టిన కుమారుడైన దాను గురించి మనం నేర్చుకుంటున్నాం. మళ్ళీ చెప్తున్నాను, దాను అంటే అర్థము న్యాయము తీర్చుట అని. ఇతడు యాకోబుకు ఐదో కుమారుడని మనం చెప్పుకున్నాం. దానుని గురించి తండ్రి మనకేం చెప్పాడు అని అంటే, ఆలోచన చేయండి ప్రియులారా, ఈ దాను గోత్రంలో నుంచి వచ్చిన వారు ఎవరైనా దేవుడు ఎన్నుకున్నాడా అంటే ఒక ఆయన ఉన్నాడు. ఎవరైనా ఎవరైనా చెప్తారు దాను గోత్రంలో నుంచి వచ్చిన వాడు? సంసోను. న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయం నుంచి పదహారో అధ్యాయం వరకు సంసోను యొక్క చరిత్రను చదువుకుంటాం, మనందరికి తెలుసు. అంటే దేవుడు దాను గోత్రాన్ని కూడా ప్రేమించాడని, సంసోనుని ఆ యొక్క ప్రాంతంలోంచి తీసుకొచ్చిన ఏమండి తన యొక్క వ్యసనాక్రాంతుడు వలన సంసోను దేవునికి సరిగ్గా ఉపయోగపడలేకపోయినా తన మరణం ద్వారా అయినా కొంతమంది శత్రువులను ఇశ్రాయేల్ని విడిపించినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు మనం దానును గురించిన విషయాలు మనం చదువుకుంటే దానుని గురించి నా కొంచెం మాటలు తండ్రి ఏమని పలికాడంటే, అబ్బాయి దాను, నువ్వు త్రోవలో సర్పం వంటి వాడివి అంటున్నాడు. ఈరోజు మనం ఏమని టైటిల్ పెట్టుకున్నాను నేను అంటే, త్రోవలో సర్పం దాను అని పెట్టుకున్నాను. అంటే తండ్రి ఎందుకు దానుని చూచి అరే అబ్బాయి నువ్వు త్రోవలో సర్పం లాంటి వాడివి అంటున్నాడు. ఇక్కడ దానుని మూడు రకాలుగా పోల్చాడు. ఒకటి త్రోవలో సర్పంతో పోల్చాడు, రెండు గుర్రపు మడిములను కొట్టేవాడిగా పోల్చాడు, మూడవది దాను రక్షణ కొరకు నేను ఎదురు చూస్తున్నాను అన్న మాటలు మనం చూస్తున్నాం. మొట్టమొదటిగా మనం చూస్తే దాను నుంచి మనం ఏమి నేర్చుకుంటున్నాం అని అంటే, కొంతమంది గ్రంథకర్తలు ఏం చెప్తున్నారంటే, సాతానుడు ఏదైనా తోటలో మనకు పరిచయం అయ్యేటప్పుడు ఎలా పరిచయం అయ్యాడు? ఎలా పరిచయం అయ్యాడండి? ఆదికాండం మూడో అధ్యాయం మొదటి వచనం చదివితే ఏమండి, ఏదైనా తోటలో సాతానుడు సర్పంగా వచ్చాడు. అందుకని చూడండి, మన క్రైస్తవులు అందరూ పామును చూడగానే ఏమని ఏమంటాం? సాతానుడు సాతానుడు అంటాం. ఎందుకని? పాములో నుంచే పాపం వచ్చిందని. కాబట్టి సర్పము అనగానే ఆలోచన చేయండి ప్రియులారా, సాతానుడు గుర్తుకొస్తారు. కొంతమంది గ్రంథకర్తలు ఏమంటున్నారంటే, దాను యొక్క జీవితం ఎలాంటిదయ్యా అంటే సాతాను. ఇంకో మంది కొంతమంది ఏమంటున్నారంటే ఇలా అంటాం చూడండి, అంటే ఇది అభిప్రాయం మట్టుకే, బైబిల్ దీన్ని చేయట్లేదు కానీ దాన్ని సమర్థించట్లేదు కానీ, దానుని ఏమంటున్నారంటే దాను సర్పానికి పోల్చబడ్డాడు కాబట్టి సైతాను లక్షణాలు ఉన్నాయి. ఈ దాను గోత్రములో నుంచే రేపు ఏడో సామ్రాజ్యం, ఇప్పటికి మనకి ఆరు సామ్రాజ్యాలు వచ్చినాయి భూమి మీదకి, ఏడో సామ్రాజ్యము ఈ దాను గోత్రంలో నుంచే రాబోతుంది. ఎందుకంటే అది సాతానుకు సంబంధించింది. ఎందుకు సర్పంగా మార్చబడ్డాడంటే ఏమంటే దాను గోత్రాన్ని దేవుడు లెక్కలోకి తీసుకోవాలి. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయము మనం చదువుకుంటే దాను గోత్రానికి బదులు మనుష్య గోత్రాన్ని తీసుకున్నాడు. కానీ దేవుడు ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం లక్షా నలభై నాలుగు వేల మందిలో దేవుడు ఎందుకో దాను గోత్రాన్ని లెక్కలోకి తీసుకోవాలి. అసలు మీకు కనబడదు దానుని గురించి. ఎందుకు తీసుకోలేదు అంటే ఆ దాను గోత్రంలో నుంచే ఏమో ఏమో సాతానుడు రాబోతున్నాడు గనక ఇక దాను గోత్రాన్ని దేవుడు ఆరాధించే గుంపులో లేకుండా చేసేసాడు, ముద్రించే గుంపులో లేకుండా చేశాడు. ఆరాధించి ముద్రించే గుంపులో లేకుండా చేసేసి దానుని దాను గోత్రాన్ని దేవుడు విడిచిపెట్టినట్లుగా మనం చూస్తున్నాం ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం రేపు రాబోతున్న దినాల్లో. చాలామంది గ్రంథకర్తలు దేనికని అంటున్నారంటే దాను నుంచే సర్పమైన సాతానుడు రాబోతున్నాడు గనక ఆ గోత్రాన్ని దేవుడు అసహించుకున్నాడు, వదిలేశాడు అంటున్నారు. కొన్నిసార్లు దేవునికి మనం ఉపయోగపడతామో లేదు కానీ దెయ్యానికి మటుకు ఉపయోగపడతాం.
నేను ఒక భక్తుడు చెప్తుంటే విన్నాను, నిజమే అనిపించింది. ఈరోజంటే చాలామందిని దేవుడు పిలుస్తున్నాడంట, నా కుమారుడా, నా కుమార్తె, సేవకు నన్ను, ఆత్మీయంగా నిన్ను దేవుడు ఏం చేస్తున్నాడు, నా కుమార్తె నన్ను తెలుసుకో అంటున్నాడు. దేవుడు నమ్ముకున్న తరువాత కొంచెం ఆయన ఎదుగుతున్న మనకి గర్వము, అసూయ, అహంకారం వచ్చేసి దేవుడికి దగ్గరగా ఉంటున్నామో లేదో తెలియదు కానీ దెయ్యానికి మట్టుకు బాగా ఉపయోగపడుతున్నాం. ఇప్పుడు దేవుడు ఇస్కరియోతు యూదాని పిలిచాడు, కానీ వాడుకుంది ఎవరయ్యా అంటే సాతానుడు. లాస్ట్కి యేసుక్రీస్తు సిలువ వేయడానికి ఎవరు ఉపయోగపడ్డారు? యూదానే పైకి వచ్చాడు. అలాగే సంసోను వాడుకున్నాడు దేవుడు, కానీ కయ్యానికి వెళ్ళవలసిన వాడు వియ్యానికి వెళ్ళి దేవుడి మీదే తిరుగుబాటు చేసేంతగా, అంటే దేవుడు చెప్పే పనులు చేయకుండా సాతానుడికి అవకాశవాది అయిపోయాడు. ఈరోజు నిజంగా చాలామంది దేవుడు మనల్ని సేవకు కానీ సంఘానికి కానీ సహవాసానికి పిలుస్తూ ఉంటే మనలో రాకూడనివి రావడం బట్టి దేవుడికి ఉపయోగపడుతున్నామో లేదు కానీ దెయ్యానికి మట్టుకు ఉపయోగపడుతున్నాం. వాడి అబద్ధాలకి, వాడి అసూయలకి, కోపాలకి, ద్వేషాలకి, పగలకి. దాను వాళ్ళకి ఎంతగా ఉపయోగపడ్డాడంటే వాళ్ళలోంచి సాతాను సంతతి రాబోతుందని చెప్పబడింది. న్యాయాధిపతుల గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగో వచనములో వీరు విగ్రహారాధక దొంగలయ్యారు. న్యాయాధిపతుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయములో మొదటి వచనం కానించి మీరు చదువుకుంటే ప్రియులారా, ఈ యొక్క దాను గోత్రాలు దానీయులుగా మారారు. ఎలా మారారంటే దానీయులుగా మారి, ఏమండి బైబిల్ చెప్తున్న మాట ఏంటయ్యా అంటే ప్రియులారా, జెరుబోను జెరుబోను అనే ఆయన ద్వారా వీళ్ళందరూ అంట ఇస్రాయేలీలు ఏదైతే పోత విగ్రహం చేసుకున్నాడో దూడ బొమ్మని, ఆ బొమ్మని పెట్టుకొని దొంగలించి అవసరమైతే దాన్ని దేవుడి గుడిగా చేసుకున్నారంట. మనం మొదటి రాజుల గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై మూ ముప్పై మూడో వచనం చదువుకుంటే చూడండి, మొదటి రాజుల గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు వరకు చదువుకుంటే అక్కడ ఒక మాట వినబడుతుంది మనకి. మొదటి రాజుల గ్రంథం పన్నెండు ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు.
తరువాత యరొబాము ఎఫ్రాయిము మన్యమందు షెకెమును షెకెమను పట్టణము కట్టించి అచట కాపురముండి అచట నుండి బయలుదేరి పెనూయేలును కట్టించెను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ జనులు యెరూషలేమునందున్న యెహోవా మందిరమందు బలులు అర్పించుటకు ఎక్కిపోవుచుండిన యెడల ఈ జను ఈ జనుల హృదయము యూదారాజైన రెహబాము అను తమ యజమానుని తట్టు తిరుగును.
ఉమ్, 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 ఉమ్.
అప్పుడు వారు నన్ను చంపి యూదారాజు.
మీరు ఇంటికెళ్ళి చదువుకోండి. అక్కడ ఏమంటుందంటే యెరోబాము అంట ఈ ఇశ్రాయేల్ ప్రజల్ని రెండు ముక్కలు చేశాడు కదా సొలొమోను. ఈ యెరోబాము పది గోత్రాలను ఆయన పట్టుకెళ్ళిపోయాడు. యూదా బెన్యామీను మట్టికే మిగిలిపోయింది. ఈ పది గోత్రాల్లో వీళ్ళకి ఏమి నేర్పాలనుకున్నాడంటే విగ్రహారాధన నేర్పాలనుకున్నారు. తొమ్మిది రా తొమ్మిది గోత్రాల మట్టిగా బేబే ఏదో రాజుగారి ముందు అగరత్తులు వెలిగించాల అన్న వెంటనే యేసయ్య మాకు కావాలని చెప్పి తిరిగిపోతే దాని మట్టి గోత్రం మట్టిగా పూర్తి విగ్రహారాధనలోకి వెళ్ళిపోయారు. పూర్తిగా దేవుణ్ణి వదిలేశారు. ఒక మాట చెప్పంటే వదిలేశారు. రెండవది, విగ్రహారాధన చేయడానికి వాళ్ళ ఇల్లులే వాళ్ళ స్థానాలే నివాస స్థలంగా మార్చుకున్నారు. అంటే దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేయడానికి, దేవుణ్ణి వదిలేయడానికి ఈ దాను గోత్రం ఏం చేసిందంటే ఇష్టపడింది. అందుకని ప్రియులారా, ఈ దాను గోత్రం ఎంతవరకు దిగజారింది అంటే ఏమండి, బబులోనీయుల యొక్క రాజైన నెబుకద్నెజరు కూడా తాను చెరగా పట్టుకొచ్చిన ఆ యొక్క పిల్లలను కూడా పేర్లు మార్చేటప్పుడు దానియేలు పేరు అసలు అది కాదు, కానీ ఆయనకి ఏమని పేరు పెట్టాడంటే దానియేలు అని పేరు పెట్టినట్లుగా, అంటే విగ్రహారాధన పేర్లు పెట్టినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. అంటే ఈ దాను గోత్రాలు దేవునికి దూరమైన వాళ్ళు, విగ్రహానికి దగ్గరైన వారు, దొంగలు. ఇంకా చెప్పాలంటే వీడి సంతానంలో నుంచి ఎవరు రాబోతున్నాడు అంటే సాతానుడు రాబోతున్నాడు. అలాగే ఇంకో మాట మనం చూస్తే ఇక్కడ మనకి ఒక మాట ఉంది, దాను ఇశ్రాయేలు గోత్రముల వలె తమ ప్రజలు న్యాయము తీర్చును, దాను త్రోవలో సర్పము, దారులో కట్లపాముగా ఉండెను, అది గుర్రపు మడిమలను కరిచెను. దీనికి మడిమలు కరిచే అలవాటు ఎక్కడి నుంచి వచ్చింది? ఆదికాండం మూడో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో ఈ బుద్ధి సాతానుకు ఉంది. ఒకసారి చదవండి, ఆదికాండం మూడో అధ్యాయం పదిహేను వచనంలో ఏమండి, ఆదాము గారు అవ్వ తప్పు చేసినప్పుడు దేవుడు ఆదాముని అవ్వని శపించే ముందు సాతాను శపిస్తాడు. పదిహేను వచనం చదివితే,
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడిమి మీద కొట్టే.
అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదవని చెప్పెను.
చూసావా, మనం ఎక్కడ కొట్టాలి సాతాన్ని? అందుకని సాతాన్ని ఎప్పుడు తల మీద కొట్ట, పావుని ఎక్కడ కొట్టాలండి?
తల మీద కొట్టాలి.
తల మీద కొట్టాలి. ఎందుకని? దేవుడు ముందే చెప్పాడు, సాతానుడంట సాతానుడంట మనం తల మీద కొడితే వాడు వచ్చి మన కాలు మీద కొడతాడంట. మన ఇప్పుడు చూడండి, ఒకటి పాము అని ఎందుకు అన్నాడు అంటే దీనికి ఉన్న బుద్ధి ఏంటి అంటే మడిమను కొట్టే బుద్ధి. మడిమను కొట్టడం వల్ల కలిగే నష్టం ఏంటి అంటే అక్కడ రాస్తూ అంటాడు, ఇదంట గుర్రాల యొక్క మడిమను కొడితేనంట ఆ వేగం తగ్గిపోద్దంట. చెప్పండి, ఏం తగ్గిపోద్ది? వేగం తగ్గిపోద్ది. రెండోది బోర్లా పడిపోద్ది. మనం ఉదాహరణ గమనించండి, మనం ఎంత స్పీడ్గా నడిచినా ఈ కాలు దగ్గర ఉన్న మడిమే, ఈ కాలు దగ్గర మడిమ దగ్గర కత్తితో ఒకసారి కొయ్యండి, ఇప్పుడు నడిచి చూడండి, వేగం తగ్గిపోద్ది, కుంటుదనం వచ్చేస్తుంది మనిషికి. అంటే ఒక వ్యక్తి దేవుళ్ళో ఎదగకుండా చేయాలంటే ఏం చేయాలి అంటే మడిమను కొట్టాలి. దేన్నైతే మనిషి బలహీనతగా ఉందో, దేన్నైతే మనుషుడు బలహీనతగా ఉంటున్నాడో ఆ బలహీనతలను ఆసరాగా తీసుకొని ఈ సాతానుడు చేసే పని ఏంటి అంటే మనుషుల్లో వేగాన్ని, మనుషుల యొక్క బలహీనతను టార్గెట్ చేయడం వీడి పని. దాను ఎంతటి వాడు అని బైబిల్ చెప్తుందంటే, ఏమంటే గుర్రానికి ఉన్న అనుభవం ఏంటి అంటే అది యుద్ధ భూమిలో అడుగు పెడితే వెనక ముందు చూడదో, ముందుకి వెళ్ళడానికి ఇష్టపడుద్ది, దాని వేగం అమోఘం. యోబు గారు కూడా ఇరవై తొమ్మిదో అధ్యాయం యోబు గ్రంథములో అసలు గుర్రాన్ని గురించి చెప్పాడు. దానికి ఉన్న రోషం, దానికి ఉన్న తెగింపు, దానికి ఉన్న గొప్పతనం ఎన్నెన్ని చెప్పాడు. కానీ అలాంటి వేగవంతమైన గుర్రాన్ని ఆపాలి అంటే దాని కాళ్ళు దగ్గర ఉన్న మడిమని కడత కొడితే దాని వేగము తగ్గిద్ది, అది పక్క బోర్లయిద్ది. ఎందుకు ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో చూడండి, పదిహేడో వచనంలో అన్నాడు, దాను త్రోవలో సర్పముగాను దారులో కట్లపాముగాను ఉండును, అది గుర్రంపు మడిమలను కరుచును, అందువలన ఎక్కువాడు వెనకకు పడును. దేవుళ్ళలోకి ఎక్కాలనుకునేవాడు ఏమైపోతున్నాడంట? వెనక్కి పడిపోతున్నాడు, అంటే తగ్గిపోతున్నాడు. సాతానుడు కొన్నిసార్లు టార్గెట్ చేస్తాడు, పని అనేది ఓ మడి మీద కొడతాడు. పని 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 అనుకుంటూ మనం ఏంటంటే దేవుణ్ణి ప్రార్థన చేయడం మర్చిపోతాం, దేవుని సహవాసం మర్చిపోతాం. ఒకప్పుడు కుటుంబ ప్రార్థన ఉండేది, రాను రాను పని భారం అనో లేదంటే కుదరకనో ఏదో ఒక వంక చెప్తున్నాం. కారణం ఏంటంటే ఆట కాటేసేసింది, నువ్వు ఇంకా పడిపోవడమే ఆలస్యం, దిగజారిపోవడమే ఆలస్యం. మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను, సాతాను టార్గెట్ ఎప్పుడు కూడా పూర్తిగా ప్రార్థన ఆపదు. నిమిషాలు, సెకండ్లు, గంటలు అలాగా చూడండి. ఒకప్పుడు గంట సేపు ప్రార్థించేవాడు పావు గంట తగ్గిస్తాడు. మనమేమనుకుంటాం, పావు గంట పెద్ద లెక్కలోకి రాదు అనుకుంటాం. అరగంట తగ్గిస్తాడు, లెక్కలోకి రాదు. పావు గంట, ముప్పావు గంట. కొన్నిసార్లు అది అలా అలా ఎలా మర్చిపోతామంటే ప్రార్థన చేయడమే. అలా నిదానంగా మనం ఏం చేస్తామంటే మనలో ఉన్న వేగాన్ని తగ్గించి మనల్ని సాతానుడు పడివేస్తాడనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దాను సాతానుకు లోబడేటప్పటికి వాడి యొక్క చూడండి ఎన్ని పన్నాగాలు వేస్తున్నాడంటే, అందుకని దేవుడు ఏమన్నాడంటే ఈ దాను నేనేం చేయనంటే నా గోత్రపు లెక్కలోకి నేను తీసుకోను. మూడవది, దీని రక్షణ కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడంట. అంటే దాను ఇప్పటికైనా దేవుని వైపు తిరిగితే నేను దాన్ని కరుణిస్తాను, నేను దాన్ని కటాక్షిస్తాను అని దేవుడంట నీలో నాలో మార్పు కోసం ఒక దానులో చూడండి, ఎంత చెడ్డవాడైనా దేవుడు మంచోడండి, ఎంత దుర్మార్గుడైనా ఒక తల్లిదండ్రులు పిల్లోడు ఎంత తాగుబోతాడని వదిలేసుకుంటారా? అలాగే ఈ ఈ యొక్క దాను యొక్క రక్షణ కొరకంట ఎవరు ఎదురు చూస్తున్నారంట?
దేవుడు ఎదురు చూస్తున్నాడంట. ఇప్పటికీ మారలేదంట, ఇప్పటికీ దేవునికి తిరగలేదంట. కొన్నిసార్లు దేవుని మంచితనం మనకి చేతకంతనంగా అనిపిస్తూ ఉంటుంది. దేవుడు ఏం అనకపోయేటప్పటికీ నన్ను ఏం అంటలేదులే, మేము ఎన్ని తప్పులు చేసినా దేవుడు మమ్మల్ని ఏం అంటలేదులే, మా కుటుంబం బాగానే ఉంది కదా, మేము బాగానే తింటున్నాం కదా, మేము బాగానే ఉంటున్నాం కదా, మాకు అన్నీ బాగానే సమృద్ధిగా ఉంటున్నాం అనుకుంటాం. కానీ జీవించుచున్నాననే పేరు నాలో ఉంది కానీ నేను ఆల్రెడీ చచ్చిపోయానా? చచ్చిపోవడం అంటే ఏంటి? ఆత్మ సంబంధమైన విషయాల్లో సన్నగారిపోయానా? దేవునికి దూరం అయిపోయాను? ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి సాతానికి దగ్గర అయ్యాడని ఎలా చెప్తాము అని అంటే దేవునికి దూరం అవుతాం, ప్రార్థనకు దూరం అవుతాం, సన్నిధికి దూరం అవుతాం, సహవాసానికి దూరం అవుతాం. నిదానంగా పాము కాటికి గురైన వ్యక్తి ఎలాగైతే పడిపోతాడో నిదానంగా చూడండి, నిమిషాలు లెక్కేసుకుంటాం. పాము కాటు వచ్చినప్పుడు ఏం చేస్తాం? ఇన్ని నిమిషాలు లెక్కేసుకోండి. ఎందుకంటే కొన్ని ఉంటాయి పాములు విషపూరితమైనవి. ఇన్ని నిమిషాలకి దాని యొక్క విషం ప్రభావితం మనిషిని నాడీ వ్యవస్థకి ఎక్కేస్తుంది అనే విషయం మనందరికీ తెలుసు. ఆ వ్యక్తి బలవంతుడే. ఒక నేను ఈ మధ్యకాలంలో ఒక ఆయన గురించి నేను విన్నా. ఒక ఆవిడంట, ఒక ఆవిడ, అబ్బాయి కాదు అమ్మాయి, చేనులోకి వెళ్ళిందంట పొలానికి. మన కాలువ దాటి అవతల పక్కకి వెళ్ళినట్టుగా మన వసంతవాడలో పొలంలోకి వెళ్తే పాము కాటేసిందంట. పాపం ఎవ్వరు లేరంట ఆవిడ దగ్గర. గబగబా ఆవిడ ఏం చేసిందంటే, గబగబా రోడ్డు మీదకి వచ్చేస్తే ఎవరైనా బతికేస్తారని చెప్పి గబగబా ఆ పొలం నుంచి బయటకు వచ్చేసింది. ఆ కాలువ కూడా దాటేసింది. రోడ్డు మీదకి వచ్చేటప్పటికి అంటే ఇన్ని నిమిషాలని ఉంటుందంట. ఆ నిమిషాలు అయిపోయేటప్పటికి చచ్చిపోయింది. పాపం ఆవిడ ఎంత ప్రయాసపడింది, కానీ ఆ విషం మట్టిగా ఇక ఒక్కసారి అయిన తర్వాత అది ఆగదంట. దాని పని అది చేసుకుంటానే నాడీ వ్యవస్థను ఆ వ్యక్తి ఆమె ఇంటికి వచ్చేటప్పటికల్లా నురకక్కుని చచ్చిపోయింది. అంటే అర్థం ఏంటి అంటే, ఒక పాము ప్రభావమే ఒక వ్యక్తిని నాశనం చేస్తుందంటే, సాతాను ప్రభావం ఒక ఆత్మీయ జీవితంలో ఎంతగా ఒక వ్యక్తి జీవితంలో దాడి చేస్తుంది అన్నదాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక పాము కాటికి మనిషి మనిషి లోకంలో కనబడ్డే, మరి సాతాను యొక్క ప్రభావానికి దేవుళ్ళో కనబడతామంటారు మనం. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు కల్వరిశిలువలో మరణించాడు. కన్న తండ్రి అంటున్నాడు, దాను నువ్వు కట్లపాములో అంటాడువి. మందు తాగే వాళ్ళని కూడా కట్లపాముతోనే పోల్చాడు సామెతల గ్రంథంలో సొలొమోను మహారాజు. అలాగే సాతానుకు సంబంధించిన వారిని కూడా దాను గోత్రంతోనే పిలిచినట్లుగా మనం చూస్తున్నాం. దాను దేవునికి ఎందుకు దూరం అయిపోయిందంటే విగ్రహారాధనకు అలవాటు పడిపోయింది. దాని సరదాలకి, వినోదాలకి. కొంతమంది చూడండి, చాలామంది అంటున్నారు ఏమనంటే, పాస్టర్ గారు మన దేవుడి దగ్గరికి వస్తే పాటలు ఆరాధనేనండి, కానీ వాళ్ళ దేవుడి దగ్గరికి వెళ్తే సంతోషాలు ఏంటంటే వినోదాలు, సంబరాలు, ఏమండి తిన్నాం, విందులు, వినోదాలు, ఇవి మాకేదో ఇష్టంగా ఈ లోకం అంతా కూడా దాన్ని చూస్తుంది. కానీ ఆత్మీయతను చూడట్లేదు. అయ్యో నేను దేవుడి దగ్గర ఉన్నాను, దేవుడి దగ్గర ఇలాంటివన్నీ పనిచేయమని ఆలోచన లేకుండా విందుల కోసం, వినోదాల కోసం, సరదాల కోసం, అందరితో నేను ఉండాలని వీటి కోసమే చూస్తుంది తప్ప నేను దేవునితో ఉండాలి, దేవుని సహవాసంలో ఉండాలి, దేవుడి యొక్క ఆత్మీయతలో నేను ఉండాలనే విషయాలు ఈరోజు లోకం పట్టి సంఘం పట్టించుకోకపోవడం, లోకస్తులుగా మారిపోవడం బహు దుఃఖాకరంగా. ఒక తండ్రి అంటున్నాడు, దాను నీవు మారితే నేను చూడాలనుకుంటున్నాను రా, దేవుడు కూడా నీ మార్పు కోసం ఎదురు చూస్తున్నాడు రా అంటే దాను ఇప్పటికీ మారలేదంట. మనం ఇప్పటికి కూడా దాను మార్పు కోసం ఎదురు చూడాలి. కానీ పరమ తండ్రి దాను గోత్రానికి ఏమని దీవెనిచ్చాడు? ద్వితీయోపదేశకాండం మోషే ద్వారా మనం చూస్తే ఆ మాట చదివి ముగించుకుందాం. ముప్పై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, ముప్పై మూడు ఇరవై తొమ్మిది.
ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది!
ఇశ్రాయేలు
యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు?
ఇరవై తొమ్మిది అమ్మది, ఒక్క నిమిషం ఆగమ్మా.
ఆ ఇరవై తొమ్మిది. దానును గూర్చి ఇరవై రెండు.
ఎన్నో వచనం అది? ఇరవై రెండా? ఓకే ఓకే ఓకే, నేను తప్పు రాసుకున్నాను. ఓకే, ఇరవై రెండు చదవమ్మా.
దానును గూర్చి ఇట్లా నేను, దాను సింహపు పిల్ల,
దానును గూర్చి ఇట్లా నేను, దాను సింహపు పిల్ల, అది బాషాను నుండి దుమికి దాటెను.
అది బాషాను నుండి దుమికి దాటును దుమికి దాటు.
దాన్ని నేను ఎలా చూడాలనుకున్నా? పాముగా కాదు, యేసును నమ్ముకున్న సింహం పిల్లగా చూడాలనుకుంటున్నా. దాను నువ్వు బాషాను నుండి ఉరికి, బాషాను అనేది పాపపు పాతాళాన్ని చూపిస్తుంది. ఒక్క ఏటుతో దుమికితే నేను నిన్ను హక్కుని చేర్చుకోవాలని ఆశపడ. కేవలం రెండే రెండు మాటలు అన్నాడు. ఒకటి, దాను నీవు సింహపిల్ల. రెండు, అది బాషాను నుండి దుమికి దాటును. దాటాలనే చూస్తున్నా, కానీ ఇప్పటికీ దాటలేకపోతున్నాడని దేవుడు చింతిస్తున్నాడు. చివరికి ఒకే మాట చెప్తున్నాడు, తండ్రి పరమ తండ్రి. అదేంటంటే దాను యొక్క రక్షణ కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు. దాను అంటే అర్థం న్యాయం తీర్చుట. కానీ ఈరోజు అతని మీదకి దేవుడు న్యాయం వస్తుందనే విషయాన్ని గుర్తించుకోలేకపోయాడు. పేరులో అనేకులకు న్యాయం తీరుద్దాం అనుకుంటున్నాడు, కానీ దేవుడికి అన్యాయస్తుడిగా ఉన్నాడనే విషయాన్ని గుర్తించుకోలేకపోయాడు. ఈరోజు మనం ఏమై ఉన్నా ఒకసారి ఆలోచించేయండి. దానులాగా మనం కూడా దేవునికి ఉపయోగపడుతున్నామా, దెయ్యానికి ఉపయోగపడుతున్నామా? మన ఇల్లు ఎలా ఉంది? కొన్ని ఇల్లు ఉన్నాయి, దేవుని కంటే దెయ్యానికి ఎక్కువ నిలయంగా ఉంటున్నాం. కాబట్టి ఈరోజు మన గృహంలో కానీ మన ఆత్మీయ జీవితంలో కానీ సాతానుడు మనం ఏమైనా దాడి చేశాడా? భక్తి జీవితంలో ఎక్కడైనా సన్నగిల్లిపోతున్నామా? దేవుళ్ళో నేను నా ఆత్మీయ జీవితం పెరుగుతుందా, సన్నగిల్లుతుందా? మనం మనం పరీక్షించుకోవాల్సిన సమయం. ఒకవేళ అలా కాకపోతే యేసుక్రీస్తు ప్రభు వారు భూలోకాన్ని పుట్టినప్పుడు కూడా ఏమండి, ఆయన చూడడానికి వచ్చిన సుమెయోను ప్రవక్త అంటున్నాడు, యెహోవా యొక్క రక్షణ నేను కనులారా చూశాను, ఇశ్రాయేలు యొక్క రక్షణ నేను కనులారా చూస్తున్నాను కనుక యేసు నమ్ముకున్న మనము మన రక్షణ ఇస్తాడని, మన ఆత్మీయ జీవితంలో నిలబెడతాడు కనుక ఆయన గట్టిగా పట్టుకుందాం. ప్రభువా, నీ సిలువ రక్తం చేత నన్ను కడగండి, నాలో ఉన్న పాపాన్ని తీసివేయండి, దాను వలె నేను కూడా లోకాన్ని చూస్తున్నానేమో, ఒకవేళ అలాంటి ఆశ నాలో లేకుండా చేయమని చెప్పి మనం ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. దానుతో గురించి చెప్తున్నాడు, దాను కట్లపాము వంటివాడు ఉంది. కాబట్టి ప్రార్థన చేసుకుందాం, ప్రతి ఒక్కరము ప్రార్థన చేసుకుందాం.